NK24 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
చెన్నూరు పట్టణ కేంద్రానికి చెందిన media, print and electronic media మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న ఏదైతే నేతకాని సంఘం పేరు చెప్పుకొని కొంతమంది చెన్నూరు ప్రాంతానికి చెందిన నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాజీ ఎంపీ పెద్దపల్లి మాజీ పార్లమెంట్ సభ్యులు వెంకటేష్ నేత గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ జరిగే అంశంలో ఈ ఏదైతే ప్రక్రియ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ ఏర్పాటు చేసిందో దాంట్లో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 3గా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. దీంట్లో గ్రూప్ 3గా మా నేతకాని సమాజం మాల సామాజిక వర్గంలో ఉన్న గ్రూప్ 3లో మమ్మల్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఇటీవలే సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసి వెంకటేష్ నేత గారి ఆధ్వర్యంలో, మందకృష్ణ గారి ఆధ్వర్యంలో మేము మా నేతకాని సమాజం మొత్తం రేవంత్ రెడ్డి గారిని కలిసి ఈ సి గ్రూప్ కాకుండా గ్రూప్ 3 కాకుండా మమ్మల్ని ప్రత్యేకమైన గ్రూప్లో నేతకాని, మహర్, కొన్ని వెనుకబడిన జాతులను కలిపి మమ్మల్ని గ్రూప్ 3లో ఉంచి గ్రూప్ 4గా ఏర్పాటు చేసి గ్రూప్ 4లో ఈ మాలకు సంబంధించిన ఉపకులాలు ఏవైతే ఉన్నాయో వాటిని అందులో పెట్టాలని చెప్పి మేము విన్నవించడం జరిగింది. దాన్ని జీర్ణించుకోలేక ఇక్కడున్న స్థానిక శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి గారు నేతకాని సామాజిక వర్గం పేరుతో ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీలో తిరుగుతున్న నాయకులతోటి నేతకాని సంఘం కండువాలు వేపించి ఇష్టానుసారంగా మేము ఇదే గ్రూప్ సిలోనే ఉంటాం, ఇదే మాల వర్గంతోనే ఉంటాం అని చెప్పి వెంకటేష్ నేత గారిపై తప్పుడుగా వ్యతిరేకిస్తూ మాట్లాడడం జరిగింది. అరే బాబు, ఇక్కడున్న స్థానికంగా ఉన్న ఏది జనగామ తిరుపతి, రామటెంకి పోషం, మీరు ఎవరి దగ్గర పనిచేస్తున్నారు, దేనికి ఎవరి స్వలాభం ఆశించి మీరు చేస్తున్నారు? ఈరోజు యావత్ జాతిని మీరు తాకట్టు పెడుతున్నారు. అక్కడ మీ స్వలాభం కోసం జాతి ప్రయోజనాలను మీరు నిర్వీర్యం చేసే పని పెట్టుకున్నారు. మీ సొంత లాభం కోసం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 15 లక్షల జనాభా ఉంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం 1,33,000 చూపెడుతుంది. దాన్ని మీ వివేక్ గారితో, మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కదా, మీ వివేక్ ద్వారా అసెంబ్లీలో మాట్లాడియండి, ఈ సబ్జెక్ట్ మాట్లాడియండి. ఇక్కడ ఈ గ్రూప్లో సి గ్రూప్ వద్దు, మేము సి గ్రూప్లో మీతో మేము ఉండమని చెప్పి అది మాట్లాడియండి. అది చేతనైతే లేదు. ఎవరైతే వాళ్ళు ఇచ్చే తాళాలకు, వాళ్ళు ఇచ్చే ప్యాకేజీలకు మీరు ప్యాకేజ్ స్టార్లుగా మారిపోతున్నారు. మీ వక్రబుద్ధి ఇక్కడ కంప్లీట్గా ఏర్పడుతుంది. ఆ రోజు వెంకటేష్ నేత గారు ఎంపీగా ఉన్న సమయంలో ఈ వర్గీకరణ ఇష్యూ ఇక్కడ అసలు తెర మీదనే లేదు. అప్పుడు నీ జాతి కోసం ఆ వర్గీకరణ ఇలా నష్టపోతుంది, జాతి నష్టపోతుంది. కాబట్టి ఈరోజు ముందుపడి జాతిలో ఒక మేధావి వర్గం చెందిన నాయకుడిగా, ఒక మాజీ పార్లమెంట్ సభ్యుడిగా, సుప్రీంకోర్టు న్యాయవాదిగా అతను ఆ సబ్జెక్ట్ తీసుకొని అలా పోరాడుతున్న మీరు నానా బూతులు తిడుతున్నారు. ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మీ ఇళ్లపై స్థానికంగా ఉన్న నాయకులు ఎవడైతే మాట్లాడుతున్నాడో, అరే యూజ్లెస్ ఫెలోస్, మీరు ఒక సబ్జెక్ట్ ఉండి సబ్జెక్ట్ మీద మాట్లాడండి. ఇలా మాట్లాడితే మీ ఇళ్ళ మీద కలిసి భౌతిక దాడులు చేయాల్సి వస్తుందని ఖబర్దారని హెచ్చరిస్తున్నాను. అయ్యా వివేక్ గారు, మీకు విన్నవించుకుంటున్నాం, మా సమస్యలు మీరు మాట్లాడుతున్నారు, మేము దాన్ని హర్షిస్తున్నాం, స్వాగతిస్తున్నాం, welcome చెప్తున్నాం. కానీ మా అసలైన నిజాలని, మా బాధలని ఇలా ఎస్టీ ట్రైబల్ తోటి మేము సహజీవనం చేస్తున్నాం. ఎక్కడ ట్రైబల్ ఏరియాలో, వరంగల్ కానీ ఖమ్మం కానీ ట్రైబల్ ఏరియాలో వాళ్ళకు రిజర్వేషన్ అనేదే అక్కడ తెలియదు. 170 యాక్ట్లో ఉన్నారు. ఆ 170 యాక్ట్ దాని మీద మీరు చట్టం తెలియదా? ఆ ఇష్యూని మీరు ఏమని ఎత్తండి? మా జాతి పైన మీకు ప్రేమ ఉంటే ఇలా నేతకాని కార్పొరేషన్ అడుగుతున్నారు, ఓకే సంతోషం. కార్పొరేషన్ వల్ల ఇక్కడ మీరు ఎలాంటి లాభం చేకూరుస్తుంది? తీసుకురండి, స్వాగతిస్తాం. కానీ జాతిని అడ్డం పెట్టుకొని ఇక్కడ మీరు స్వలాభం కోసం, మీ ప్రయోజనాల కోసం పోరాటం చేస్తే, మాపై విమర్శలు చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరిస్తున్నాను. జై భీమ్, జై నేతకాని.
జై నేతకాని.